హలో అండి, నమస్తే. నేను లలిత. మీరు ఎప్పుడైనా కాడల కూర తిన్నారండి? కాడలతో ఓసారి పప్పు చేయండి. ఇలా చాలా రుచిగా నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుందండి. కమ్మని కాడల పప్పు చిటికల్లో ఇలా రుచిగా చేయొచ్చండి. ఈ పప్పు కోసం అయితే మనము కాస్త శనగపప్పు అండి, ఒక కప్పు మనకి ఇష్టమైనంత కాడలు ఎన్ని ఉంటే దాన్ని బట్టి కొంచెం శనగపప్పు వేసుకొని కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి మెత్తగా ఉడికించుకోవాలండి. ఈలోగా ఈ కాడల్ని మనము శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి తోటకూర కాడలండి. ఇప్పుడు వాటిని నేను శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పోపు కోసం అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసుకొని ఈ కట్ చేసుకున్నవన్నీ అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి, కసూరి మెంతి అన్నీ వేసినండి. ఇప్పుడు ఇంగు కూడా వేస్తున్నా. కాస్త అల్లం పేస్ట్ కానీ వెల్లుల్లి జీలకర్ర కానీ ఏదైనా వేసుకోవచ్చు. కాస్త పసుపు కూడా వేసుకొని ఇంగువ పసుపు కూడా వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి కాడల్ని, వాటిని ముందుగా వేసుకోవాలండి. అవన్నీ వేసి ఒకసారి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ తోటకూర కాడల్లో కాల్షియం, ఇనుము, magnesium, phosphorus, zinc, copper, manganese, selenium వంటి ఖనిజాలు ఎన్నో ఉంటాయండి. ఇప్పుడు ఈ ఉడికిన కాడల్లో కొంచెం కారము, సరిపడ కారము, ఉప్పు కూడా వేసుకోవాలండి. ముందు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, చూసుకొని కారపొడి కొంచెం ఉప్పు కూడా వేసుకొని కాస్త మూత పెట్టి ఫ్రై కానివ్వాలండి. ఇవి మరీ లేతవి కాదండి, మరీ ముదురు కావు, మామూలుగా మధ్య రకంగా ఉన్నవి కాడలు. ఆ ఉడికిన కాడల్లో కొంచెం టమాటా కూడా వేసుకొని ఆ టమాటాను కూడా కాస్త ఫ్రై చేసి ఏవైనా కాస్త మూత పెట్టి మగ్గనివ్వాలండి. మగ్గినాక కాస్త వాటర్ పోసుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు అవి ఉడికిపోయిందండి. ఉడికిపోయిన కాడల్లో ఈ ఉడకబెట్టుకున్న శనగపప్పును కూడా వేసి ఒకసారి మొత్తంగా కలుపుకోవాలండి. ఇది నెయ్యి వేసుకొని అన్నంలో తింటుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందులో కాసిన నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి కాడలతో పప్పు ఉడకనివ్వాలండి. చూడండి, పప్పు రెడీ అయిపోయిందండి. చిటికలో అయిపోతుందండి, ఎంతసేపు కాదు. కానీ ఈ పప్పు చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇప్పుడు ఈ తోటకూర కాడల కూర తయారైపోయిందండి. వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని నెయ్యి వేసుకొని అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి.